Welcome back to our channel. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు హాస్టల్కి వెళ్ళేటటువంటి సమయం. ఎందుకు అంటే పిల్లలందరూ కూడా 2 మంత్స్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఇప్పుడు వాళ్ళ చదువులు స్టార్ట్ అయిపోయాయి. హాస్టల్కి వెళ్ళేటటువంటి పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోవాలి, స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలను ఇప్పుడు ఈ 2 మంత్స్ వాళ్ళు ఏ టైంకైనా లేయడము, తినడము, ఆడుకోవడం, పడుకోవడం జరుగుతుంది. కానీ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత పేరెంట్స్కి పెద్ద టాస్క్ మొదలవుతుంది. అప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి 6 నుంచి 7:30 వరకు పిల్లల్ని లేపడానికి, ఆ లేపేటటువంటి క్రమంలో పిల్లలు బాగా మారం చేయడము, వాళ్ళ మీద మనం విసుక్కోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే స్టార్టింగ్ పొద్దున్నే లేపేటప్పుడే పిల్లల్ని కన్నా కోపంతో అరుస్తూ అట్లా లేపామంటే వాళ్ళు ఆ రోజంతా డిస్టర్బ్గానే ఉంటారు. ఆ విషయం మనందరికీ తెలుసు. కానీ వాళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో, వీలు కానటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ డ్యూటీస్కి వెళ్ళాలి, లేదు పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అనుకున్నటువంటి టైంలో మాత్రం పిల్లల్ని కంపల్సరీ అరిచి లేపుతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకు ఒక టైం అంటే టైం మేనేజ్మెంట్, మనం అన్నీ కూడా వాళ్ళకు ఒక టైం టేబుల్ వేసి ఇచ్చేస్తాం. స్కూల్ రీఓపెన్ అయ్యేటప్పుడే నాన్న నువ్వు స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే మార్నింగ్ లేయాలి, నీ పని నువ్వు చేసుకోవాలి, తినేసి బాగా నీట్గా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలి అని చెప్తాం. కానీ ముందు రోజు వాళ్ళు హ్యాపీగా తలూపుతారు మనకి. కానీ ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మనకి పిల్లలకి మనకు మధ్యలో యుద్ధం. మరి అలా కాకుండా వాళ్ళు వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు ఏ విధంగా లేస్తారు, ఎప్పుడు లేస్తారు అనేటటువంటి విషయం చూద్దాం. హాస్టల్కి పిల్లల్ని పంపించాము అనుకుందాం. పంపించిన తర్వాత అక్కడ ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళ రూల్స్ ప్రకారం పొద్దున్నే నిద్ర లేపడం కానీ, మార్నింగ్ స్టడీ అవర్ కానీ, వాళ్ళు రెడీ అవ్వడం కానీ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళ మైండ్ని ఆ విధంగా ఫిక్స్ చేసుకుంటారు. కంపల్సరీ లేయాలి, రెడీ అవ్వాలి, తినాలి, క్లాస్కి వెళ్ళాలి. అదే ఇంట్లో అయితే మనకు ఎంతసేపు లేపినా కూడా లేరు. అంటే హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలకి క్రమశిక్షణ అనేది ఆటోమేటిక్గా అలవాటైపోతుంది. నెక్స్ట్, ఇంతకుముందు వీడియోలో ఒక విషయం తెలుసుకున్నాం మనం. ఏంటి అంటే ఒక చిన్న విషయానికి కూడా తట్టుకోలేక తన ప్రాణం విలువ, తన జీవితం విలువ, తన పేరెంట్స్ వాల్యూ, ఆ పేరెంట్స్ పడేటటువంటి బాధ అర్థం చేసుకోనటువంటి పిల్లలు తన ప్రాణాలను కూడా వదిలేటటువంటి స్థాయికి వచ్చేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఆ సమయం ఇంటర్మీడియట్ స్టేజ్ వరకు కాకుండా చిన్నప్పటి నుంచే హాస్టల్లో ఉండడం వలన 10 మందితో కలిసి జీవించడం ఎలా అనేటటువంటి ఇంపార్టెంట్ పాయింట్ గురించి తెలుసుకుంటారు. ఇప్పుడు అందరూ ఫస్ట్ ర్యాంకర్సే సొసైటీలో జీవించట్లేదు.
తక్కువ మార్కులతో అటు ఇటు పాస్ మార్క్స్తో బయటపడినటువంటి వ్యక్తులు మంచి పొజిషన్లో, అంటే ఉద్యోగంలో మంచి పొజిషన్ అని కాదు నేననేది, వాళ్ళ జీవన విధానం అత్యుత్తమంగా సాగించేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు అంటే సొసైటీతో ఎలా కలిసిపోవాలి, ఎదుటి వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళతో మనం ఎలా వర్క్ చేయించుకోవాలి, ఏ సమయంలో ఎలా బిహేవ్ చేయాలి అనేటటువంటి విషయం హాస్టల్లో పెరిగినటువంటి పిల్లలకి బాగా వస్తుంది. వాళ్ళ సొసైటీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే నేను బిలో 10th class పిల్లల గురించి చెప్తూ ఉన్నాను. అప్పుడు పేరెంట్స్ను ఎలా మిస్ అయినప్పుడు వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుంది, పేరెంట్స్తో మనం ఎలా ఉండాలి అనేది. అంటే ఫస్ట్ పాయింట్ ఏమి, వాళ్ళకు టైం మేనేజ్మెంట్, ఏ విధంగా టైంకి లేయాలి, వాళ్ళు రెడీ కావాలి, స్కూల్కి వెళ్ళాలో తెలుస్తుంది. సెకండ్ పాయింట్, 10 మందితో కలిసి ఎలా జీవించాలి అనేటటువంటిది కూడా హాస్టల్లో అలవాటవుతుంది. నెక్స్ట్ లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. స్కూల్లో కానీ హాస్టల్లో కానీ ఎలక్షన్స్ పెట్టినప్పుడు చాలామంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అంటే ఆ ఏజ్ నుంచే, బాల్య దశ నుంచే లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగుంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి కరెక్ట్ టైంకి తినాలి, కరెక్ట్ టైంకి పడుకోవాలి, బాగా చదువుకోవాలి, బాగా శారీరకంగా బాగా ఆటలు ఉండడం వలన వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. థర్డ్ పాయింట్, పేరెంట్స్ దూరంగా ఉండడం వలన పేరెంట్స్ యొక్క విలువ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఫోర్త్, నెక్స్ట్ వాళ్ళకి ఏమి కావాలి, ఏమి చెయ్యాలి అనేటటువంటిది క్లియర్గా వాళ్ళకు గోల్ అనేది సెట్ చేసుకుంటారు. ఇక్కడ మన ఇంటి దగ్గర పెరిగినటువంటి పిల్లలు చిన్నదానికి పెద్దదానికి బాధపడి అందరి పిల్లలతో ఆడుకోకుండా వాళ్ళు మొబైల్తో మాత్రమే సింగిల్గా ఇండివిజువల్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉండడం వలన బయట వాళ్ళ నుంచి వచ్చేటటువంటి ఎలాంటి మాటలు కానీ తీసుకోలేకపోతారు, బయట ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేయలేకపోతూ ఉన్నారు. అదే హాస్టల్లో పెరిగినటువంటి పిల్లలు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేటి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవసరము. ఇక్కడ ఇంకా మనకు ఆక్సిజన్ లాంటి ఒకటి కమ్యూనికేషన్, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎవరు ఎలా మాట్లాడినప్పుడు దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేటటువంటిది కూడా మన పిల్లలకి అలవాటైపోతుంది. ఏంటి మేడం మీరు హాస్టల్ ప్రోత్సహిస్తూ ఉన్నారా పిల్లలకి అంటే కాదు, మనకు ఇంట్లో దొరకనటువంటి ఈ 5 క్వాలిటీస్ మనకు హాస్టల్లో పిల్లలకి అక్కడ ఉన్నటువంటి వాతావరణం నేర్పిస్తుంది, ప్రకృతి నేర్పిస్తుంది, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ నేర్పిస్తారు.
మనం ఎట్లా అంటే మన పిల్లాడిని మనం ఏది అనుకోలేము, కొట్టలేము, అరచలేము. అదే టీచర్స్ ఏదన్నా అన్నా కూడా పేరెంట్స్ రయ్యని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ మీదకి, ఏంది అరిచారంట, అట్లా చేశారంట, మా బాబు చాలా బాధపడ్డాడు అని. కానీ ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, ఇంటర్మీడియట్ అబ్బాయి తన ప్రాణాన్ని వదులుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఆ పదం పలకడం కూడా కష్టమే. అంటే ఈరోజు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అదే చిన్న వయసు నుంచే మనం పిల్లలకి ప్రతి విషయము దేన్ని ఎలా తట్టుకోవాలి, ఎలా నిలబడగలగాలి, ఎలా స్ట్రాంగ్ ఉండాలి, ఓటమిని వచ్చినా కూడా దాన్ని ఎలా ఫేస్ చేయాలి, దాని నుంచి ఎలా బయటపడాలి. ఒక్కసారి ఫెయిల్ అయితేనే లైఫ్ అయిపోయినట్టు కాదు, మన లైఫ్ చాలా ఉంది. మనం ఎంత స్పీడ్తో అయితే కింద పడ్డామో డబల్ స్పీడ్తో మనం లేయగలిగినటువంటి ప్రోత్సాహాన్ని వాళ్ళకన్నా ఇవ్వగలిగాము అంటే, వాళ్ళు ఆ సెకండ్ వాళ్ళ దాని నుంచి బయట పడేయగలిగాము అంటే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. కాబట్టి హాస్టల్లో పిల్లల్ని పంపించేస్తూ ఉన్నాం ఎలాగబ్బా అని ఆలోచించే చేసేటటువంటి పేరెంట్స్ ఒక్క నిమిషం ఇది కూడా ఆలోచించేయండి. వాళ్ళకి ఏమి ఇవ్వాలి అనుకున్నామో అన్నీ అక్కడ దొరుకుతూ ఉన్నాయి. అందరూ కూడా పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం అక్కడ మిస్ అవుతూ ఉన్నారు, వేటిని వాళ్ళు కావాలని కోరుకుంటూ ఉన్నారు, ఏ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని అనుకుంటూ ఉన్నారు అనే విషయం గురించి వాళ్ళతో ఒక్క నిమిషం చర్చించండి. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చి మనతో ఒక 10 డేస్ ఉన్నా కూడా మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళు అంతే ఎనర్జీతో వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. Thank you very much.